యూదా రాసిన పత్రిక మూడవ మూడవ వచనం, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. యూదా అనే భక్తుడు పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడవలనని రాయబడిన ప్రకారం, పరిశుద్ధులు అనగా ప్రభువునందు విశ్వాసముంచి ఆయన రక్తములో కడగబడిన వారు, పాపములో జీవించకుండా ప్రత్యేకింపబడిన వారు అనమాట. పరిశుద్ధులుగా జీవించగోరిన వారికి అప్పగింపబడిన బోధ అనగా ఈ బైబిల్ వాక్యం అనమాట. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడినంటే ఇది ఒక్కసారి ఈ బైబిల్ అనేది, ఈ వాక్యం అనేది మనకి అప్పగింపబడింది. ఈ పోరాటం అనేది ఎలా ఉంటుందంటే శరీరానికి ఆత్మకి పోరాటం, దేవునికి దేవునికి దుష్టుడు దుష్టుడికి దురాత్మలైన సాతానికి మధ్యన పోరాటం అనేది ఈ లోకంలో జరుగుతుందన్నమాట. ఎప్పుడు మనము ప్రాణము, శరీరం, ఆత్మ కలిగి ఉన్నాం. ఈ ప్రాణానికి శరీరానికి ఆత్మకి మధ్యలో అనేది పోరాటం అనేది జరుగుతుంటుంది అనమాట. శరీరానికి ఆత్మకి మధ్యలో పోరాటం జరుగుతుంటుంది. శరీరం ఎప్పుడు లోక సంబంధమైన వాటి మీద ఏమి తిందమా, ఏం త్రాగుదమా, ఏం ధరించుకుందామా, ఎలాగ ఈ లోకపరంగా ఆశ సంతోషించడం కోసం, ఆనందించడం కోసం శరీరం అనేది ఆశపడుతుంటుంది అనమాట. ఆత్మ అనేది అలా కాదు. ఈ లోకం శాశ్వతం కాదు, ఈ లోకంలో ఉన్న శాశ్వతం కాదు. ఒకనాటికి ఈ లోకం అనేది విడిచిపెట్ట, ఈ లోకాన్ని విడిచి వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి ఈ శరీర జీవితం అనేది శాశ్వతం కాదు. ఈ శరీరాన్ని వెంబడించకూడదని చెప్పి ఆత్మ అనేది సపరేట్ అవుతుంటుంది అనమాట. ఆత్మకి శరీరానికి మధ్యలో అనేది డివైడ్ డివైడ్ అనేది కలుగుతుంటుంది అనమాట. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి మాత్రం ఆత్మానుసారంగా జీవించాలనే ఆలోచన అనేది వస్తుంటుంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి ఎక్కువగా శరీర సంబంధంగా ఆలోచిస్తుంటారు. శరీర సంబంధమైన కోరికలు, శరీర సంబంధమైన ఆలోచనలు, శరీరాన్ని పోషించుకోవాలని ఆశ, ఇవి శరీరాన్ని ధరించుకోవాలని, ఆ ఎంతో అలంకరించుకోవాలని శరీర సంబంధమైన ఆలోచనలు, ఆశలు కలుగుతుంటాయి అన్నమాట. ఈ లోక సంబంధమైన ఆశలు కలుగుతుంటాయి ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి. ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి అయితే ఈ లోకం శాశ్వతం కాదని, ఈ లోకంలో ఉన్నవి అన్నీ గతించిపోతాయని, ఈ లోకంలో మనం ఏమి పోతా తీసుకొని వెళ్ళమని, వస్తా ఏమి తీసుకొని రాలేదని జ్ఞానం కలిగి ఉంటారన్నమాట. జ్ఞానం అనేది దేవుడు ఇస్తాడనమాట. ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరికి ఆయన జ్ఞానాన్ని కలుగజేస్తాడనమాట. ఆయనందు విశ్వాసాన్ని వృద్ధిపరుస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కటి వారు జ్ఞానం కలిగి నడుచుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంటారన్నమాట. ఆయన అన్ని విషయాల్లో ఆయన పిల్లలకి సహాయం చేస్తూ ఉంటాడు. ఆయనందు విశ్వాసం ఉంచిన వారు వాళ్ళు త్రొట్టిల్లకుండా ఈ లోకంలో ఏ విధంగా నష్టపోకుండా ఆయన తన దూతలను కావులించి కాచి కాపాడుతూ ఉంటాడనమాట. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడని రాయబడింది. కాబట్టి ఆయన తన ప్రజల్ని కాచి కాపాడే దేవుడు. కాబట్టి ఆయన కొనకొడు నిద్రపోడు. ఆయన ఆయన ప్రజలు నిద్రిస్తుంటారు కానీ ఆయన మాత్రం కొనకొడు నిద్రపోడు. ఆయన అందరినీ కాచి కాపాడుతూ తన దూతలను కావులించి అన్ని విషయాల్లో వారిని కాచి కాపాడుతుంటారన్నమాట.
ఆయన యందు విశ్వాసం ఉంచాలి. నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమైన రాయబడిన ప్రకారం నమ్మిన వారిని ఆయన తప్పక కాపాడుతూ ఉంటాడు. నమ్మినా నమ్మకపోయినా ఆయన కాపాడుతూనే ఉంటాడు. నమ్మితే ఏంటంటే ఆయన చేసే ఆశ్చర్యమైన కార్యాలు వారు చూడగలుగుతారు, ఎక్కువగా దేవుని స్తుతించగలుగుతారు, మహింపరచగలుగుతారు. నమ్మాలన్నమాట. నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించడం రాయబడిన ప్రకారం నీతిగా బ్రతికే ప్రతి ఒక్కరూ విశ్వాస మూలంగా నమ్మకంగా అనమాట, నమ్మకంతో బ్రతుకుతారనమాట. ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రజలు పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడవలనని రాయబడింది. కాబట్టి పరిశుద్ధులు అనగా ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన రక్తంలో కడగబడిన వారు. వీరికి అనేది పోరాటం అనేది ఉంటుంది. పరిశుద్ధంగా జీవించాలనుకునే వారికి, పాపానికి దూరంగా ఉండాలనుకునే వారికి, ప్రతి ఒక్కరికి ఈ పాపానికి దూరంగా ఉండాలనుకునే వారికి పోరాటం అనేది ఉంటుంది. శ్రమ అనుభవించకుండా క్రైస్తవుడు కాలేడు. కాబట్టి క్రైస్తవులు అనే వారికి శ్రమలు, బాధలు, ఇబ్బందులు అనేవి ఉంటాయి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో రాయబడింది ఏమని? జనులు నా నిమిత్తం మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగునని ప్రభు చెప్పాడనమాట. ఏమని? నా నిమిత్తం జనులు అనగా జనాలు మిమ్మల్ని నిందిస్తారు, దూషిస్తారు, హింసిస్తారంటే బాధ పెడతారు అని చెప్పి ప్రభు ఆనాడే చెప్పాడు. ఏమని? మీకనేవి నా యందు విశ్వాసం ఉంచున్నారు కాబట్టి, నన్ను నమ్ముకున్నారు కాబట్టి మీకనేవి మాత్రం మిమ్మల్ని నిందిస్తుంటారు, హింసిస్తుంటారు, దూషిస్తుంటారు, అంటే అనగా తిడుతుంటారు. కాబట్టి మీ ఇలాగ జరిగినప్పుడు మీరు ఏం చేయాలని చెప్పాడు? మీరు సంతోషించి ఆనందించుడి. పరలోకమందు అనగా ఆయనున్న లోకములోనికి అనమాట. ఆయనున్న లోకములో సంతోషం అధికమగున, ఫలం అధికమగున అంటున్నాడు. ఆయన రాజ్యంలో చేరాలనుకునే వాళ్ళు ఓర్పు కలిగి, సహనము కలిగి, తగ్గించుకొని ఆయనలాగా ప్రేమ కలిగి పరిశుద్ధంగా జీవించే వారు ఉండాలన్నమాట. అందరినీ ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి నడుచుకోవాలని ప్రభు ఆశపడుతున్నాడు. అంతేకాకుండా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం పోరాడవలనగా ఏదనగా పోరాటం అనేది మనకి స-, రకరకాలుగా పోరాటాలని వస్తాయి. ఈ లోకంలో ఏంటంటే సమస్యలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, ఏదో రకాల ఇబ్బందులు వస్తుంటాయి. మనం అనుకోకుండా ఊహించలేని విధంగా కొన్ని బాధలని వస్తుంటాయి. అప్పుడు ఏం చేయాలి? అప్ప దేవుని మనకు అప్పగించిన బోధనగా ఈ బైబిల్ ఒక బైబిల్ ప్రకారం మనం పోరాడాలి, జయించాలన్నమాట. ఏదైనా సమస్యగా విరోధిగా నిలబడినప్పుడు నీకు విరోధంగా రూపింపబడుతున్న ఏ ఆయుధమును వర్ధిల్లదని రాయబడిన దేవానికి స్తోత్రం అని చెప్పాలా. అలాగ చెప్పినప్పుడు ఏంటంటే ప్రభువులాగా అనమాట. ప్రభు ఎలాగ అధికారం ఉపయోగించి ఆయన ఉపయోగ అన్నిటిని జయించున్నాడు. నేను లోకమును జయించున్నాను అంటున్నాడు ప్రభు. కాబట్టి ఆయన ఈ లోకాన్ని జయించున్నాడు. ఆయనలాగా మనం అధికారం కలిగి నడుచుకోవడం అనేది ఎలా అంటే, మనకు ఏదైనా కానీ పాపపు తలంపులు, పాప ఆలోచనలు మనలో ఈ సాతాను తీసుకొచ్చి పెట్టినప్పుడు ఎలా చెప్పాలంటే, పాపం చేయవారు యెహోవాకి అసహ్యులని రాయబడిన దేవానికి స్తోత్రం అని చెప్పాలి. అప్పుడు ఆ దుష్టక్రియ అనేది మనలో పనిచేయదు. మనలో నేత్రాశ, శరీరాశ, జీవపడమం పని చేసినప్పుడు ఎలా చెప్పాలంటే, నేత్రాశ, శరీరాశ, జీవపడమం తండ్రి వలన కలిగింది కాదు అని రాయబడింది. దేవానికి స్తోత్రం అని చెప్పాలా. అవి మనలో పనిచేయవు. ఎవరైనా మో ఆ మోస అందం కలిగిన స్త్రీని చూసి ఈ సాతాను పాపసూపులు మోసూపులు చూపించినప్పుడు ఎలా చెప్పాలంటే, అందం మోసకరము, సౌందర్యం వ్యర్థమని రాయబడిన దేవానికి స్తోత్రం అని చెప్పాలి. ఇలా అధికారం కలిగి ప్రభులాగా వాడటం అన్నమాట, ఈ దేవుని మాటలను వాడటం అన్నమాట. అలాగ చెప్పినప్పుడు మనలో ఆ మోసకరమైన అందరూ చూసి మనం మోసపోయి పాపం చేసే అవకాశం అనేది మనలో ఉండదు. మన హృదయం కలవరం కడి కలిగినప్పుడు ఏం చెప్పాలంటే, నీ హృదయం కలవరపడనీయకుడి అని రాయబడింది, దేవానికి స్తోత్రం అని చెప్పాలా. మన హృదయంలో కలవరం ఉండదు. కాబట్టి మనం మనకు విరోధంగా ఏదైతే నిలబడిందో దాన్ని వాక్య ప్రకారం మనం మాట్లాడాలి. మనం రాకపోకలందు ఎలా మాట్లాడాలంటే, నీ రాకపోకలందు యెహోవాయే నిన్ను కాపాడును రాయబడిన దేవానికి స్తోత్రమని స్తుతించుకుంటూ వెళ్ళాలి రాకపోకలప్పుడు. అప్పుడు మనకు ఎటువంటి అపాయాలు రావు, ఎటువంటి ప్రాణహాని మనకు కలగదు, ఎటువంటి నష్టాలు మనకు కలగవు. ఎందుకంటే ఇది వాక్య ప్రకారం మనం దేవుని మాటల ప్రకారం మనం నడుచుకుంటున్నాం కాబట్టి మనకి ఎటువంటి నష్టాలు కలిగే అవకాశాలు లేవు అన్నమాట. మనకి ఏదైనా భయం కలిగినప్పుడు నీతిమంతులు సింహంలే ధైర్యం రాయబడింది, దేవానికి స్తోత్రం చెప్పాలా. అప్పుడు మనలో పిరికితనం అనేది ఉండదన్నమాట. మనలో ఏదైనా పాప ఆలోచన వచ్చినప్పుడు నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులైండుడని రాయబడింది, దేవానికి స్తోత్రం అని చెప్పాలా. అప్పుడు మన మనలో పాప ఆలోచనలు, పాపం అనేది పనిచేయదు, పరిశుద్ధంగా మనం ఉంటాం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన వాక్య ప్రకారం స్తుతించాలి, వాక్య ప్రకారం మన పోరాటం అనేది చేయాలన్నమాట. ఈ సాతాన్ అనేవాడు, వానికి సాతానికి అనుచరులు అనేవాళ్ళు దురాత్మలు అనమాట. అవి ఒక సమూహం వలె ఉండే అనమాట. అవి మధ్యాకాశంలో జీవిస్తూ మనుషులందరినీ మోసపుచ్చుతూ భ్రమపుచ్చుతూ ఆ అనేకుల నుండి నేను ఆ దేవుడిని ఈ దేవుడిని అని చెప్పి భ్రమపుచ్చుతూ రకరకాలుగా మనుషులను మోసం చేస్తూ, కొందరిని ఆరోగ్యం లేకుండా రోగాలతో పీడిస్తూ, కొందరిని తాగుబోతులుగా చేస్తూ, కొందరిని అయితే పాప ఆలోచనలు పెడుతూ, కొందరిని పాపాలని చేసేవారిగా, కొందరిని వ్యభిచారణ చేసేవారిగా రకరకాలుగా అనమాట మనుషులను మోసం చేయటం అనేది దురాత్మల పని. కాబట్టి ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరు ఏం చేయగలుగుతారంటే, ఆయన యందు విశ్వాసం ఉంచారు కాబట్టి ఆయన ప్రతి ఒక్కరిని కాచి కాపాడుతుంటాడు. ఆ దురాత్మను కనుక అవకాశం ఉండదు. అంతేకాకుండా ఆయన పేరు చెప్తేనే, యేసు అనే పేరు చెప్తేనే వాటికి భయం, ఆ దురాత్మలకి భయం, దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి ఆయన పేరు చెప్తేనే భయం, యేసు రక్తమే జయమని ఆ మాట పలికితేనే భయం వాటికి, కాబట్టి దూరంగా వెళ్ళిపోతాయి. ఈ దేవుని మాటలన్నా కూడా వాటికి పడదన్నమాట. ఆయన ఆయన మాటలు విని ఆ ప్రకారం నడుచుకునే వారికి ఈ దురాత్మలు, ఈ సాతాన్ అనేవాడు దూరంగా వెళ్ళిపోతారన్నమాట. అవకాశం అనేది ఉండదు. మనం ఎక్కువగా మనం ప్రభువుకు అవకాశం ఇస్తే ఆయన మనకి సమీపముగా ఉండి, మనను మనతో ఉండి, మనలో ఉండి మనం ఎలా నడవాలా, ఎలా ఆలోచన చేయాలని ఆయన మనకు ఆలోచన చెప్తాడు. మనం ఎందుకంటే ఎక్కువగా ఆయన యందు విశ్వాసం ఉంచలేకపోతున్నాం. దేనికంటే ఈ లోకంలో మనం జీవిస్తున్నాం, శరీరంలో జీవిస్తున్నాం. ఈ లోకం అనేది పాపంతో నిండుకొని ఉంది. కాబట్టి ఎక్కువగా పాప సంబంధమైన వాటి మీదుగా మన ఆలోచనలు, మన హృదయం తిప్పబడుతుంటుంది. కానీ ఎక్కువగా పరిశుద్ధుడైన దేవుని వైపు త్రిప్పబడటం లేదు. ఎందుకంటే దేవుని మాటలు వినటం లేదు, దేవునికి అవకాశం ఇవ్వటం లేదు, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఆయన స్తుతించట్లేదు. కాబట్టి ఏం జరుగుతుంటది, ఎక్కువ లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన కోరికలు, పాప సంబంధమైన ఆలోచనలు అనేవి వస్తుంటాయి అన్నమాట. జయించే వారి ఉండాల. నేను లోకమును జయించున్నాను అంటున్నాడు ప్రభు. జయించిన యేసయ్య మన పక్షాన ఉండాలంటే, మనం ఆయనతో నడవాలంటే ఆయన మాట వినాలి, ఆ ప్రకారం మనం నడవాలి. నమ్ముట నీ వలనైతే సమస్తం నీకు సాధ్యమైన రాయబడిన ప్రకారం మనం నమ్మాలి. ఆయన మనకి తోడుగా ఉన్నాడని, ఆయన మన పక్షాన ఉన్నాడని, మనకి విరోధంగా ఏది నిలవకుండా చేస్తాడని, అన్నిట్లో మనల్ని జయింపజేస్తాడని, అన్ని విషయాల్లో మనకి తోడి నడిపిస్తాడని మనం నమ్మాలి. నమ్మితే ఆయన మనకి తోడుగా ఉంటాడు. మనం కలిగిన నమ్మకాన్ని బట్టి, మనం కలిగి ఉన్న విశ్వాసం బట్టి, మనం కలిగి ఉన్న యథార్థతను బట్టి, మనం కలిగి ఉన్న పరిశుద్ధతను బట్టి ఆయన మనకు తోడుగా ఉంటాడు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అని రాయబడి ఉంది. మన పొరుగువారిని ప్రేమించడం అంటే ఏంది, ఎలాగా? వారు ఆకలిగొని ఉన్నప్పుడు వారికి ఆహారం పెట్టడం, వారు వస్త్రం లేని వారికి ఉన్నప్పుడు వారికి వస్త్రాలు ఇవ్వటం, వారు దాహం కలిగి ఉన్నప్పుడు వారికి మంచినీరు ఇవ్వటం, వారు ఏదైనా బాధలో ఉన్నప్పుడు వారిని పరామర్శించటం, వారిని ఆదుకోనటం, ఇలాగనమాట. అలాగ చేయటం అనేది మనం పొరుగువారిని మనం ప్రేమించడం అవుతుంది అనమాట. కాబట్టి ఇలాగ మన పొరుగువారిని ప్రేమించడం అనేది, ఇలాగ ఈ వాక్య ప్రకారం కూడా నేను అనేది మీకు చెప్పడం అనేది, ఈ మాటలు కూడా నేను మిమ్మల్ని ప్రేమించడం అన్నమాట. ఇది ఆయన చెప్పిన ప్రభు చెప్పిన మాట ప్రకారం చూస్తే, ఎందుకంటే ఈ మాటలు విని రక్షింపబడాలి, నశించిపోకూడదనే ఆలోచనతోటి దేవుని ఆలోచన ప్రకారం నేను మాట్లాడుతున్నాను కాబట్టి, అంటే దానికి అర్థమైంది, నేను మీ మీద మాటలు వినేవారి మీద ప్రేమ కలిగి ఉన్నాను ఉన్నాను కాబట్టి వినాలని, అనేకులు వినాలని, బాగుపడాలని ప్రేమ కలిగి నేను మాట్లాడుతున్నాను అన్నమాట. ఎందుకంటే ఈ దేవుడిచ్చిన ప్రేమ, ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరూ ప్రేమ కలిగి నడుచుకుంటారు, ఓర్పు కలిగి సహనం కలిగి నడుచుకుంటారు. ఇతరులని బాధించే అనుభవం ఉండరు, ఇతరుని దుఃఖపరిచే అనుభవం ఉండరు, ఇతరులు మనల్ని గాయపరిచినా కూడా వారిని ప్రేమిస్తూనే ఉంటారు. ఎందుకంటే కారణం, ఆయన దేవుడు ప్రేమ స్వరూపి, ప్రభు ప్రేమ స్వరూపి కాబట్టి ఆయన నమ్ముకున్న ప్రజల్లో ఆయన ప్రేమను నింపుతాడు. ఆయన ప్రేమ కలిగిన వారు కీడు చేయలేరన్నమాట. కీడు చేసిన వారిని కూడా క్షమిస్తారు, ప్రేమిస్తారు, వారి కోసం ప్రార్థన చేస్తారు. ఇది ఎరగని వారు ఏంటంటే వారిని వారిని హింసిస్తుంటారన్నమాట. ఆయన్ని ఆయన ప్రేమ కలిగిన దేవుడని తెలుసుకున్న వారైతే ఆయన ప్రజల్ని హింసించరు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాదని వారికి అర్థం కాకపోవడం వలన ఏంటంటే ఆయన ప్రజల్ని హింసించడం, యథార్థంగా న్యాయంగా నీతిగా బ్రతికే వాళ్ళని హింసించడం, బాధించడం ఇలా చేస్తుంటారు అక్కడక్కడ వాళ్ళు. ఎందుకంటే వారు దేవుని యందు విశ్వాసం ఉంచలేదు కాబట్టి, ప్రేమ వారిలో లేదు కాబట్టి, వారిలో కోపం ఉంది కాబట్టి ఇలా కొందరు చేస్తుంటారు. అలాగ మనం చేయకూడదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రభు ప్రేమించమని చెప్పాడు కానీ పొరుగు వారిని గాయపరచమని, కొట్టమని, తిట్టమని మనకి చెప్పలేదు.
కాబట్టి మన దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి మనము ప్రేమ కలిగి నడుచుకోవాలి. పాపం చేయకుండా పరిశుద్ధంగా మన దేవునిలాగా మనం జీవించాలి. ఎందుకంటే ఈ లోకం అనేది శాశ్వతం కాదు. ఈ లోకమునికి అంతానికి ముందు కొన్ని వస్తాయని ప్రభు చెప్పాడు. అక్కడక్కడ కరువులు, భూకంపాలు వస్తాయి, దేశం మీదకి దేశాలు లేస్తాయి, యుద్ధాలు జరుగుతాయి అని చెప్పాడు. అవన్నీ జరగవలసిందన్నమాట. ఇక ముందు ముందు రోజుల్లో జరగవలసింది. ఇప్పుడైతే మనం ప్రశాంతంగా దేవుని కృప వలన, దేవుని దయ వలన మనం ప్రశాంతంగా సమాధానంగా జీవిస్తున్నాం. రాబోయే రోజుల్లో, ముందు ముందు రోజుల్లో కొంత ఉన్న ప్రజలకి ఎన్నో ఇబ్బందులు, ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియదు, ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. రేపటి దినమును గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినది నీకు తెలియదని సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనం రాయబడిన ప్రకారం రేపటి దినమున ఏది జరుగుతుందో అది ఎవరికీ తెలియదు, మనకి తెలియదు. రేపు మనం మనిషిని మనుషులకి గ్యారంటీ అనేది లేదు. మనుషుడు చేసిన వస్తువులకి గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాడు కానీ మనుషులకి అనేది గ్యారంటీ అనేది లేదు. ఎందుకంటే ఈ రోజున్న రేపు ఉంటారని గ్యారంటీ లేదు. ఈ గంటకి గంటలో ఉన్నవారు గంట తర్వాత ఉంటారని గ్యారంటీ లేదు. ఎప్పుడు ఎవరికి ఏం జరిగిందో తెలియదు, ఏ రాకపోకలు ఏం జరిగేదో తెలియదు. కాబట్టి రేపటి దినమును గురించి అతిశయపడకము అని రాయబడి ఉంది. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారినైతే ఆయన తన కృపలో జ్ఞాపకం చేసుకొని కాచి కాపాడుతున్నాడు. ఆయన అంతేకాకుండా సడన్గా ఎవరైనా చనిపోయినా కానీ యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువగలదని రాయబడింది. ఆయన భక్తుల మరణం ఆయన దృష్టికి ఎంతో విలువైనదంట. ఎంత విలువ, అంత గొప్ప దేవునికి ఆ భక్తుల మరణం, ఆయన భక్తుల మరణం అంత విలువైనదంట. ఆయన ఎంతో విలువైనది అని అంటున్నాడు. కాబట్టి అంత విలువ కలిగిన ఆయన ప్రజలకి ఆయన మరణం, ఆయన ప్రజలకి మరణం వచ్చినప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకొని వారిని హత్తుకుంటాడు అనమాట. ఆత్మను ఆయన చేర్చుకుంటాడు. ఈ శరీరం అనేది ఈ లోకంలో విడిచిపెట్టబడింది కానీ ఆత్మ అనేది దేవునికి వద్దకు వెళ్ళిద్ది. దేవుని వద్దకు వెళ్ళాలంటే ఆయన నమ్మాలి, ఆయన మాట వినాలి, పాపాన్ని ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, పరిశుద్ధంగా జీవించాలి, ఆయన రక్తంలో కడగబడాలి, పాపం చేయకుండా మనం జీవించాలి, యథార్థంగా జీవించాలి. మనం యథా అబద్ధాలు ఆడకుండా, మోసాలు చేయకుండా మనం యథార్థంగా జీవించాలి. బ్రతికినంతకాలం యథార్థంగా జీవించి ఆయన యందు నమ్మికుంచి ఆయన మహింపరిచి బ్రతుకుడు క్రీస్తే చావైతే లాభమని రాయబడిన ప్రకారం బ్రతికిన ప్రభువే చనిపోయిన ప్రభు అనే ఆలోచన కలిగి ఎవరైతే ఉంటారో ఆయన వారి ఆత్మను తప్పకుండా ఆయన స్వీకరించి ఆయన చేర్చుకుంటాడు. తన రాజ్యంలో ఆయన చేర్చుకుంటాడు. చేర్చుకున్నక్కడ అక్కడ అక్కడ మరణం అనేది ఉండదు, దుఃఖం ఉండదు, వ్యసనం ఉండదు, ఆకలి దప్పులు ఉండవు, ఏముండదు అనమాట. నిత్యం జీవించే అనుభవం, నిత్యం ఆరోగ్యం ఉండే అనుభవం, వృద్ధులయ్యేది ఉండదు, ఆరో బలహీనత అనేది ఉండదు, అనారోగ్యం అనేది ఉండదు, ఆయా దుఃఖపడేది ఉండదు, ఏముండదు అనమాట. అంతా సంతోషం, సమాధానం.
నిత్యం ఆనందం కలిగి ఆయన మహింపరిచే అనుభవం అన్నమాట. ప్రభుని దే ఆయన స్తుతించి ప్రతి విషయమునందు ఆయనలో ఆనందించే వారిగా మనం ఉండాలి. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన యేసయ్య, దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, మంచి కాపరి, వందనములు స్తోత్రములు స్తుతులు నీ పరిశుద్ధమైన నామునికి చెల్లించుకున్నాం ప్రభువా. యేసయ్య, నీ ఈ నిత్య జీవపు మాటలు వినే బిడ్డల్ని ప్రభువా దీవించి ఆశీర్వదించి నీ యందు విశ్వాసంతో నింపి దేవా నీకు సాక్షులుగా మార్చి మహిమ పొందమని యేసు నమ్మకస్తుడు వందనములు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ, మహిమా స్వరూపేసయ్య వందనములు స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ, ఘనత మహిమ ప్రభావం యేసును మాత్రం పొందమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం అయ్యకడ దేవా ఈ వాక్యం వినే బిడ్డలకి సర్వలోకముల పరిశుద్ధులకు ఆశీర్వాదములు యేసు నామములో సదాకాలం తోడైనుగాక. ఆమేన్. స్తోత్రం మహిమ నీకే యేసయ్యా, ఆమేన్.